హాయ్, హలో, అందరికీ నమస్తే అన్న. ముందుగానైతే మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే నేను కరీంనగర్లో ప్రఖ్యాతిగాంచిన వినాయకుల్ని, వినాయక మండపాలను చూపించబోతున్నా అన్న. జర దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి అన్న. మళ్ళొక్కసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అన్న. మన కరీంనగర్లో నెంబర్ 1 వినాయకుడు వచ్చేసి మన పాత హనుమాన్ టెంపుల్ అన్న. ఇది మనం శివాలయం వెళ్ళే రూట్లో ఉంటుంది. కొందరు చాలా మంది అన్నలు చెప్పిర్రు, వాస్తవానికి కరీంనగర్లో మొట్టమొదట వినాయకుడిని పెట్టింది ఇక్కడనే అన్న అని చెప్తే, ఫస్ట్ ఈ వినాయకుడిని అయితే మీ ముందు చూపిస్తున్నా అన్న. ఇక నెక్స్ట్ మీ అందరికి తెలిసిందే, చూడంగానే అర్థమైంది కదా అన్న. ఈ వినాయకుడు వచ్చేసి మన టవర్ సర్కిల్. ఈ టవర్ సర్కిల్కి అయితే రాని ప్రేక్షకుడు అయితే ఎవరు ఉండరన్న. ఎందుకంటే మెయిన్ మన టవర్ సర్కిల్ అనే అందరూ కామన్గా బాగా మంది చెప్తుంటారు అన్న. ఎక్కడెక్కడోళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి మన వినాయకుడిని అయితే దర్శించుకొని వెళ్తుంటారు అన్న. ఇక్కడ కూడా డెకరేషన్ కూడా సూపర్గా చేసిర్రన్న. ఎందుకంటే మనకు టవర్ అంటే గడియారం అనేది తెలుస్తుంది కదా. ఈ డెకరేషన్లో కూడా ఆ సైడ్కు కూడా ఆ డెకరేషన్లో మనకు గడియారాలు అయితే పెట్టిర్రన్న. అవి చూడడానికైతే బాగుందన్న. ఒక్కసారి మీరు ఈ వినాయకుడిని చూడండి. చుట్టుపక్కల ప్రజలు కూడా ఈ వినాయకుడిని చూడడానికి అయితే చాలా మంది వస్తుంటారు అన్న. ఎందుకంటే కరీంనగర్లో వినాయకులు అంటే ఇక మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదన్న. అంత బాగుంటాయని అందరి ప్రజలు నమ్మకం అన్న. ఒక్కసారి చూడండి అన్న మీరు. ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే గంజ్ అన్న. ఈ గంజ్లో చిన్న వినాయకుని టెంపుల్ అన్న ఇది. ఇక్కడ కూడా 9 రోజులు పూజలు అయితే బ్రహ్మాండంగా జరుగుతాయి అన్న. ఇది గంజ్ ఏరియా అన్న, గంజు. దీని వెనుకనే అంటే ఈ వినాయకుని టెంపుల్ వెనుకనే ఇంకొక వినాయకుడు కూడా ఉంటాడన్న. ఇక్కడ చూడండి, డెకరేషన్ కూడా సూపర్గా చేసిర్రన్న. ఇప్పుడు మనం చూస్తున్నది గంజిలో ఉన్న వినాయకుడు అన్న. ఒక్కసారి మీరు చూడండి అన్న. ఇక నెక్స్ట్ కరీంనగర్లో థర్డ్ ఇంపార్టెంట్ అంటే ఇక మీ అందరికీ తెలిసే ఉంటుందన్న, శాస్త్రి రోడ్. శాస్త్రి రోడ్ అంటే మనం ఇప్పుడు ఇంతకు ముందు టవర్ సర్కిల్లో వినాయకుడిని చూసినాం కదా, కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఆ ఏరియా మొత్తం కూడా శాస్త్రి రోడ్ అంటారు అన్న. ఒక్కసారి మీరు చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నది శాస్త్రి రోడ్డు వినాయకుడు. ఇక్కడనైతే స్వామి వారి దగ్గర కొంచెం ఒక విశేషం ఉందన్న, మీరు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ వినాయకుడు కళ్ళు మూసి తెరుస్తున్నాడు అన్న, ఒకసారి మీరు చూడండి, మీరు పూర్తిగా గమనిస్తే అర్థమవుతుంది. ఇక్కడ వినాయకుడు అయితే కళ్ళు మూసి తెరుస్తున్నాడు అన్న, ఒకసారి చూడండి. ఈ పక్కనేమో మనకు లక్ష్మీదేవి ఉంది, ఈ పక్కనేమో మనకు సరస్వతి అమ్మవారు అయితే ఉన్నారన్న. నెక్స్ట్ మనం చెప్పుకోదగ్గ వినాయకుని మండపం ఏదంటే అది బోయవాడ అన్న. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ బోయవాడ వినాయకుడు. అయితే ఇలాంటి పెద్ద పెద్ద విగ్రహాలకు ఏమైతుందంటే ఫస్ట్ మనం ఆ వినాయకుడిని పెట్టిన తర్వాతనే వీళ్ళందరూ డెకరేషన్ తర్వాత చేసారన్న, ఎందుకంటే పెద్ద వినాయకుడు కాబట్టి. ఒకసారి చూడండి మీది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే గోల్డెన్ యూత్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయకుని నవరాత్రోత్సవాల్లో భాగంగా కూడా ఈ వీడియోను కూడా మీ ముందుకు తీసుకురావడం జరిగిందన్న. గోల్డెన్ యూత్ ఈ వినాయకుడు చూడండి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ స్వామి ఇప్పుడు ఈ వినాయకుని స్వామి చుట్టూ అయితే మనకు అందరు దేవుళ్ళు అయితే ఉన్నారన్న, మునులు దేవుళ్ళు అయితే పక్కన ఉన్నారు. ఒక్కసారి చూడండి మీరు. ఈ వినాయకుడు వచ్చేసి మన చిన్న మార్కెట్ ఏరియా వెంకటసాయి థియేటర్ వెళ్ళే రోడ్ అన్న ఇది. ఇప్పుడు మనం చూస్తున్నది సేమ్ ఇది కూడా చిన్న మార్కెట్ ఏరియానే, కొంచెం ముందుకు వచ్చిన తర్వాత వెంకటసాయి థియేటర్ వెళ్ళే రోడే అన్న ఇది. ఇక్కడ మనం ఒక విశేషం ఏంటంటే ఈ డెకరేషన్ లో పైన చూసిరా అన్న, పూరి జగన్నాథ స్వామి వారి ఆ ఫోటోలు అయితే పెట్టడం జరిగిందన్న. నిజంగా చూడడానికి అయితే బాగుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ చూసుకునేది గణేష్ నగర్ లో ఉన్నటువంటి మన ఈ వినాయకుడు అన్న. ఇక్కడ చూడండి, ఇక్కడ వినాయకుడు నంది పైన కూర్చున్నాడు అన్న. పక్కన మనకు స్వామివారు కూడా ఉన్నారు, శివయ్య. ఇప్పుడు మనం చూస్తున్నది కోతిరాంపూర్ ఏరియా. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ వినాయకుడు అయితే కంప్లీట్ గా ఆ మన మండపం ఎంత ఉందో ఆ మండపంలో బరబ్బర్ సెట్ అయింది అన్న. ఎందుకంటే ఆ విధంగా వెడల్పులో గాని ఇట్లా హైట్ లో గాని అంత బ్రహ్మాండంగా ఇక్కడ మనకు ఆ వినాయకుడు అయితే బ్రహ్మాండంగా సెట్ అయితే చేసిరన్న. చూడ్డానికైతే సూపర్ గా ఉందన్న. ఇప్పుడు నెక్స్ట్ మనం చెప్పుకోయేది ఈ వినాయకుడు వచ్చేసి మన కాపువాడ అన్న. కాపువాడ నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈ వినాయకుడిని అయితే మీ అందరికి చూపెట్టడం జరుగుతుంది. ఈ వీడియో ఈ వినాయకుడు కూడా మన కరీంనగర్ లో చాలా ఫేమస్ అన్న కాపువాడ అంటే. ఒకసారి చూడండి మీరు. నెక్స్ట్ మనం చెప్పుకోయేది మన మంగళవాడ అన్న. మంగళవాడ వినాయకుడు కూడా ఎన్నో సంవత్సరాల నుండి కూడా వీళ్ళు కూడా ఇక్కడ నవరాత్రోత్సవాలు జరుపుకుంటున్నారు అన్న. ఎందుకంటే కరీంనగర్లో ఈ వినాయకుడు కూడా కొంచెం ఫేమస్ అని చాలా మంది చెప్పారు నాకు. అందుకే మీ అందరికి చూపెడదామని ఈ వీడియో తీస్తున్నా. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నా అన్న లక్ష్మీనగర్ వినాయకుడు. లక్ష్మీనగర్ అంటే మనం సుశ్రుత హాస్పిటల్ కమాన్ నుండి సుశ్రుత హాస్పిటల్ వెళ్ళే రూటు, అక్కడ పెట్రోల్ బంక్ ఉంటుంది అన్న, దాని ఆపోజిట్ ఏరియాలనే ఈ లక్ష్మీనగర్ అన్న. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారంలో మాత్రం ఉన్నాడన్న. ఒక్కసారి మీరు చూడండి అన్న. నాకెందుకో బాగా అనిపించింది కాబట్టి మీ అందరికీ చూపెడదామని ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చిన అన్న. ఇక నెక్స్ట్ మనం చెప్పుకునేది గాంధీ చౌక్ అన్న. ఈ గాంధీ చౌక్లో మన వినాయకుడు చూడండి, కృష్ణ అవతారంలో ఉన్నారు. పక్కపొంటి మనకు రాధమ్మ కూడా ఉన్నారు. ఒక్కసారి మీరు చూడండి కృష్ణ అవతారం. ఇక నెక్స్ట్ మనం చెప్పుకోబోయేది రామ్ నగర్ టెలిఫోన్ క్వార్టర్స్లో వెలిసినటువంటి మన వినాయకుడు అన్న. 32 ఫీట్లన్న ఈ హైట్ వచ్చేసి. పైన చూడండి, ఈ వినాయకుడిని చూస్తే మాత్రం మనకు ఖైరతాబాద్ వినాయకుడిని చూసినట్టే ఉంటదన్న. మీరేమంటారో జర కామెంట్ చేయండి. చూడండి ఒకసారి ఇక్కడ కింద చూసుకున్నట్టయితే మనకు ఒక పక్కన శివుడు ఉన్నాడు, ఒక పక్కన మన అమ్మవారు కూడా ఉన్నారు. ఆ విధంగా సెట్ చేసిర్రన్న. ఇక్కడ చూడడానికైతే సూపర్గా ఉందన్న. మీరు కూడా రండి, ఖచ్చితంగా చూడండి అన్న. టెలిఫోన్ క్వార్టర్స్ ఏరియా అన్న రామ్నగర్ ఇది. ఈ వినాయకుడు వచ్చేసి ఈ వినాయకుడిని కూడా ఇక్కడనే తయారు చేసిర్రు అన్న. మట్టి విగ్రహమే ఇక్కడనే తయారు చేసి ఈ వినాయకుడిని అయితే చింతకుంటకు తీసుకుపోతారు నిమజ్జనానికి. ఇప్పుడు ఈ వినాయకుడిని చూస్తున్నారు కదా, మన రామ్నగరే సిద్ధార్థ స్కూల్ దగ్గర వెలిసినటువంటి వినాయకుడు. ఇక్కడ చూడండి, అందరు దేవుళ్ళు మనకు వినాయకుడికి మొక్కుతున్నట్టుగానే ఉంది. ఇక్కడ పైన సూర్య భగవానుడు ఉన్నారు. ఒకసారి మీరు చూడండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అందరు ఉన్నారు ఇక్కడ. ఈ వినాయకుడిని కూడా మట్టితోనే తయారు చేసిరన్న. ఇక్కడే ఆ మండపంలోనే మట్టితోనే తయారు చేసిరన్న. ఒక్కసారి మీరు చూడండి, మండపం అయితే బ్రహ్మాండంగా ఉందన్న. ఒక ఇంద్ర భవనం లాగానే అనిపించింది. మీరైతే ఖచ్చితంగా రండి అన్న. నేను ఒకవేళ ఏమన్నా తప్పులు మాట్లాడితే మాత్రం జర దయచేసి నన్ను క్షమించండి అన్న. ఇక్కడ ఇంకోటి అన్న, నేను కరీంనగర్లో ఎప్పుడు చూడలే ఇట్లా మంగళహారతి ఇవ్వడం మాత్రం కరీంనగర్లో నేను ఎప్పుడు చూడలేదన్న. ఇదే ఫస్ట్ టైం అన్న. ఓకే అన్న, మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.